దేశ సార్వత్రిక ఎన్నికలలో భాగంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం గురించి, అలాగే రిజర్వేషన్ల గురించి బాగా చర్చ జరుగుతున్నది. మరి నిజంగా చరిత్రలోకి ఒకసారి తొంగి చూస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై ఎవరికి గౌరవం ఉన్నది, ఎవరు అవమానించిండ్రు అనే విషయాన్ని ఒకసారి ఆలోచిద్దాం. అంబేద్కర్ గారు బతికుండగా జరిగిన ఎన్నికలలో రెండుసార్లు ఆయన పర్సనల్ సెక్రటరీని పెట్టి ఓడించిన ఘనత ఈ కమ్యూనిస్టులది, కాంగ్రెస్ పార్టీది కాదా? అలాగే స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత తొలి న్యాయశాఖ మంత్రిగా హిందూ కోడ్ బిల్లుకు రూపకల్పన చేసి మహిళలకు న్యాయం జరగాలని ఒక బిల్లు రూపకల్పన చేస్తే ఆ బిల్లు పాస్ కాకుండా చేసి అవమానం చేసి బయటికి పోయేలా చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? అలాగే ఇందిరాగాంధీ, నెహ్రూ వీళ్ళందరూ బతుకుండగానే వారి దగ్గర వాళ్ళకు కూడా నచ్చిన వాళ్ళకు భారతరత్న అవార్డు ఇచ్చి మురిసిపోయింది కాంగ్రెస్ పార్టీ కాదా? మరి ఇన్ని పరంగా, ఇన్ని విషయాల పరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించి ఇలా మాకు అంబేద్కర్ గారిపై అమితమైన ప్రేమ ఉందన్నట్టు యాక్షన్ చేస్తున్నారు. నిజంగా అంబేద్కర్ గారిపై పేరు ఉంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న విషయాలను ఒకసారి తీసుకుంటే ఈరోజు కులగణన గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు రిజర్వ్ బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వస్తే రిజర్వేషన్లు తీసేస్తుంది అనే విషయాన్ని మాట్లాడుతున్నారు. మరి నిజంగా వాస్తవం ఏంది? మరి నిజంగా కులగణన కానీ జరిగినా జరగకపోయినా బీసీలపైన, ఎస్సీలపైన, ఎస్టీలపైన అంత ప్రేమ గౌరవం ఉంటే ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలోకి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక ప్రశ్న. మరి జనాభా దామాషా ప్రకారము బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రావాల్సిన మంత్రి పదవులన్నీ మీరు అన్ని మంత్రి పదవులు ఇచ్చిరా? మరి అలాగే ఇప్పుడు జరుగుతున్న ఎంపీ ఎలక్షన్లో వారికి రావాల్సిన సీట్లన్నీ అన్ని ఇచ్చిండ్రా? ఎందుకు ఈ కపట నాటకాలు? కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో వారు చనిపోతే నైన్టీన్ నైంటీలో విపి సింగ్ గవర్నమెంట్ అంటే ఏ మనువాద పార్టీ, ఏ బ్రాహ్మణికల్ ఐడియాల పార్టీ ఏ రిజర్వేషన్ రద్దు చేస్తున్నారని మీరు బీజేపీని బదనాం చేస్తున్నారు, ఆ బీజేపీ మద్దతుతోటి, వాజ్పేయి గారి మద్దతుతోటి ఏర్పడిన విపి సింగ్ గవర్నమెంటు అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చింది. అదొకటే కాదు, అలా అంబేద్కర్ గారికి సంబంధించిన అనేక విషయాలు ఇప్పుడున్న మోడీ గవర్నమెంట్ కూడా పంచతీర్థ పేరుతో నేను చదువుకున్నది, ఆయన నివాసం ఉన్నది, ఆయన లైబ్రరీని ఇట్లా అనేక రకాలుగా గౌరవిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విధానాన్ని ఒకసారి చరిత్రలో ఏం చేసింది, ఇప్పుడు ఏం చేస్తున్నది అని ఆలోచించి గౌరవి ఆలోచించి పరిశీలించి వాటిని నమ్మవలసిందిగా కోరుతూ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కానీ రిజర్వేషన్ల గురించి కానీ మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీకి లేదని ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి సభ్యుడిగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి నా వీడియోలు అందరికి చెల్ అందరికీ వెళ్ళాలంటే, ఎక్కువ మందికి రీచ్ కావాలంటే చూసిన వెంటనే లైక్ చేయండి. మీకు నచ్చింది నచ్చలేదు ఒక కామెంట్ అయితే చేయండి. దయచేసి ఒక్క పని చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.